Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil రెండు ఎకరాల ఇరవై గుంటల మామిడి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Vangoor Village, Vangoor Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, తుక్కుగూడ ఓఆర్ఆర్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి డెబ్బై ఆరు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, శ్రీశైలం హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి ఉంటుంది. మనకు వంగూరు గేట్ నుంచి వంగూరు విలేజ్కి వెళ్ళే రోడ్డుకు ఉంటుంది ఈ బిట్ వచ్చేసి. అలాగే మనకు బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి డాంబర్ రోడ్ ఫేసింగ్ రెండు వందల ఎనభై ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. బిట్టు మంచి స్క్వేర్లో ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఇందులో ఒక బోర్ ఉంటుంది, వాటర్ ఉన్నాయి, మొక్కలకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ల్యాండ్ కూడా మంచి స్క్వేర్లో ఉంటుంది, బిట్టు స్క్వేర్ బిట్ అనమాట. పక్కన మనకు పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది ల్యాండ్ కూడా. ఆపోజిట్లో ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ రన్నింగ్ రోడ్డుకి ఫస్ట్ బిట్టు రెండు ఎకరాల ఇరవై గుంటల మామిడి తోట అనమాట. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీ పేమెంట్ కట్టే టైంని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే మీకు ఈ బిట్టు నచ్చితే తీసుకునే వాళ్ళు, సైట్ విజిట్ చూసేవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video.